Hello friends, once again welcome back. మనకు కౌంటింగ్ ఫిగర్స్ నుంచి ఇలాంటి ఫిగర్స్ ఇస్తే ఎలా సింపుల్గా చేయాలి అనేది నేను చెప్తాను చూడండి. జనరల్గా మనకు ఒక త్రిభుజం ఇచ్చేసి, ఈ విధంగా ఒక త్రిభుజం ఇచ్చేసి దాని లోపల మనకు చిన్న చిన్న భాగాలుగా చేసేసి ఎన్ని త్రిభుజాలు ఉన్నాయి అని కనుక్కునే కనుక్కునేటువంటి షార్ట్ కట్ ఆల్రెడీ తెలుసు అనమాట. ఈ విధంగా ఒక త్రిభుజం ఉంటే దాని లోపల నాలుగు భాగాలు ఉంటే మనం ఎలా ఆన్సర్ చేయాలి? ఒకటి ప్లస్ రెండు ప్లస్ మూడు ప్లస్ నాలుగు మనం చేస్తాం. మొత్తం కలుపుకుంటే ఎంత? ఇది మూడు, ఇది మూడు, ఆరు, ఆరు ప్లస్ ఒక నాలుగు పది. అంటే దీనిలో మొత్తం పది త్రిభుజాలు ఉన్నాయి. దీనిలో పది ఉంటాయి కాబట్టి దీనిలో కూడా పదే ఉంటాయి, దీనిలో కూడా పదే ఉంటాయి అన్నమాట. ప్రస్తుతానికి ముప్పై వచ్చాయి. కానీ కంప్లీట్ ఫిగర్ మనం తీసుకుంటే ఒక త్రిభుజం ఉంది, ఆ త్రిభుజం లోపల మరొక త్రిభుజం ఉంటే జనరల్గా ఎన్ని వస్తాయి? ఐదు వస్తాయి అనేటువంటి విషయం మనకు తెలుసు. ఓకేనా? ఇప్పుడు ఈ పది ప్లస్ పది ప్లస్ పది తీసుకుంటే ముప్పై ప్లస్ ఇదొక ఐదు. కానీ ఇప్పుడు యాడ్ చేసిన వాటిల్లో ఈ త్రిభుజము మనకు ఆల్రెడీ ఉందన్నమాట. ఈ ఐదు త్రిభుజాల్లో ఈ త్రిభుజం ఉంది, ఈ త్రిభుజం ఉంది, ఈ త్రిభుజం ఉంది కాబట్టి మైనస్ మూడు చేస్తే మన ఆన్సర్ వస్తుంది. ముప్పై ప్లస్ ఐదు ముప్పై ఐదు, ముప్పై ఐదు మైనస్ మూడు చేస్తే ముప్పై రెండు అవుతుంది. సో కాబట్టి ఫస్ట్ ఆప్షన్ రైట్ ఆన్సర్.